ఒకటి బాగా గుర్తుండిపోయిన సంఘటన చెప్పారు.
అవునన్నా,
ఇంకా బాగా మనసుకు దగ్గరైన కానీ మనసుకు బాధపడే సంఘటనలు కూడా ఉంటాయి కదా! అరే అన్యాయంగా వీళ్ళని కొట్టాము, అన్యాయంగా వీళ్ళకి బాధ పెట్టాము, అటువంటి సంఘటన ఉందా?
బాధ పెట్టే సంఘటనలు అయితే మేమేం చేయలేదన్న. ఇక్కడ కూడా ఏదైనా ప్రజల కోసం ప్రజలకు అనుకూలంగా పార్టీ పద్ధతినే మేము చేసినాం.
కానీ ఇంట్లో చదువుకుంటాను వచ్చి ఈ విధంగా చేయడం ఎప్పుడైనా తప్పు అనిపించలేదా?
తప్పు అయితే ప్రజల కోసం ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు ఉన్నాయి. అప్పుడు భూస్వామ్య సమస్యలు ఉన్నాయి, వెట్టి చాకరీలు ఉన్నాయి, తర్వాత ఈ చారాయి ఉన్నది, అసమానతలు, అవమానాలు, అంటరానితనం ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మేము ఫేస్ చేసినాం కాబట్టి ఇవన్నిటికంటే మనకు మంచి మార్గం ఏంటంటే పీపుల్స్ ఫర్ పార్టీ. వీళ్ళ ద్వారా పోతే న్యాయం జరిగితే ప్రజలకు జరిగితే మనకు జరుగుతుంది. ప్రజల కోసం మనం ఎంత పోరాటమైనా చేద్దాం, త్యాగంగా అయిదాం అనేసి అట్టే వెళ్ళిపోయినాం మనం.
అచ్చా! ఈ క్రమంలో మీది 10వ క్లాస్ పాస్ అయ్యారా? ఆగిపోయిందా?
లేదా ఆగలేదు, పాస్ కాలేదు.
ఆగిపోయింది. పాస్ కాలేదు. తర్వాత ఏంటి మీది?
మేము తర్వాత యాక్షన్ చేస్తున్న క్రమంలో రిప్యుటేషన్ పెరిగింది నా మీద. నేను నా మిత్రుడు గంగపురం భిక్షపతి అని ఉండే, అతను కూడా ఇద్దరం సేమ్ రిక్రూట్ అయినాం పార్టీలో వెళ్ళిపోయినాము.
పార్టీలోకి.
అతనేమో ఇక్కడ ఆలేరు కొంచెం మేము అతను నేను కలిసి దళంలో ఒక 6 నెలలు ఇక్కడ పనిచేస్తున్నాం ఆలేరులో.
ఎక్కడ ఆలేరు?
తర్వాత అతను ఇక్కడే ఉన్నాడు, నేను నల్లమల్లకి వెళ్ళిపోయాను. అతను
ఆలేరు వెళ్ళకముందు మీరు పనిచేస్తున్న కార్య ఆలేరు కన్నా అంటే నల్లమలకి వెళ్ళకముందు ఆలేరు దీంట్లో చాలా ఇష్యూస్ జరిగాయి కదా!
అవునన్నా, బాగా ఇసుక మాఫియా ఉండే.
ఒకటి చెప్పండి అందులో.
అప్పుడు ఇసుక మేము వద్దు, భూగర్భ జలాలు అడగంటిపోతాయి, ఇసుకను తవ్వద్దు, సప్లై చేయొద్దు అనేసి మేము ప్రజల అవసరాలు ఇస్తే ఉంటే ట్రాక్టర్తో కొంత ఎడ్ల బండితో తీసుకొని పోయి అవసరం పడకుండా బయట ఎక్స్పోర్ట్ చేయొద్దు అనేసి మేము ఎంత చెప్పినా కాంట్రాక్ట్ వినలేవాళ్ళు. వినకపోయేసరికి మేము అందరినీ ఒక మా పార్టీ ఆర్గనైజేషన్ ప్రకారంగా కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళని పిలిపించినాం. కాంట్రాక్టర్ను పిలిపించి ప్రజల మధ్యలో శిక్షించినాం. వాళ్ళని లారీ తగలబెట్టినాం.
సమస్య పరిష్కారం అయిందప్పుడు?
బంద్ చేసినప్పుడు బంద్ చేసి.
ఆలేరులో ఉన్న సమయంలో పెంబర్తి మీ పక్కనే, అక్కడ కొండపల్లి సీతారామయ్య గారు ఒక సమావేశం ఉంది, దానికి మీరు ఉన్నారా?
అవును,
మీకు తెలియదు?
నేను లేను,
లేదు.
లేనన్నా.
రైట్. మరి గుట్ట ప్లాస్టేషన్ ఏంటండి? అది ఎప్పుడు నల్లమలకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నప్పుడైనా?
నల్లమలకు పోయి పెద్ద పెద్ద యాక్షన్కు మెయిన్ కొంతమంది సెలెక్ట్ చేస్తుంది. అది రాష్ట్ర కమిటీ పరిధిలో బుర్ర చిన్నేగౌడు, మాధవ్, మల్లన్న, హలియ శ్రీశైలం ఉంటాయి.
నల్లమలకి మీరు ఎవరికి బాధ్యులు మీరు అప్పుడు? మాధవ్.
అతను మా బాస్.
అచ్చా, మీ బాధ్యులు. ఓకే. నల్లమలలో మీరు ఎక్కడెక్కడ పనిచేశారు?
నల్లమల్ల దాదాపు అప్రపాటు ఏరియాలో బాగా చేసిన, నల్లమల్ల బాగా చేసిన. నేను ఎంతసేపు రీజనల్ కమిటీ పరిధిలో ఉన్నటువంటి పనులు చూసుకునేది, దానికి సంబంధించి యాక్షన్ టీం చేసేది.
ఓకే.
ప్రతి దాడిలో మేము అస్సలు టీంలో పనిచేసేది.
ప్రతి దాడిలో అసాల్ట్ టీం నాది.
అసాల్ట్ టీమా? హుహు.
మేము చేసిన దాడిలో ఎక్కడ కూడా మేమున్న దాడిలో మాత్రం పేరూరు కాలేదు, మేము సక్సెస్ అయినాం అన్నిట్లో.
హ్మ్. నల్లమలలో. నల్లమలలో మీకు బాగా గుర్తుండిపోయిన దాడి ఒకటి చెప్పండి.
ఒకటి చెప్తున్నా, ఒకటి కుడికిలలో స్కూల్ దగ్గర పోలింగ్ జరుగుతుంది కదా, పోలింగ్ బందోబస్తు వచ్చారు. మేమేం చేసినామంటే కౌంటర్ దాడి చేయాలి. అప్పటికి మా మీద దాడి చేసారు ఒక దగ్గర, మేము ఒక దాడి చేయాలి ఈ ఎలక్షన్ స్టంట్లో కాబట్టి ఆ విలేజ్కి వచ్చినాం.
వీరవల్లి.
కుడికిల్ల విలేజ్ నల్లమలలో విలేజ్కి వచ్చినాక మేము డ్రెస్సులోనే ఉన్నాం, కానీ డేలో పోవాలి, దాడి చేయాలి, ఎట్లా చేయాలి అని మేము పాయింట్ పైకి మలుచుకొని, పైకి వెళ్ళి లుంగిలు కట్టుకొని, పైకి వెళ్ళి వైట్ షర్టు సివిల్ డ్రెస్ వేసుకొని, బ్యాగులు అన్నీ కిట్టి బ్యాగులు అన్నీ ఒక దగ్గర మూట కట్టినాం ఒక చెట్టు దగ్గర.
కుడికి. ఆహా!
తుపాకులు అన్ని చెద్దల్లో పోలు చేసినాం, దాన్ని చుట్టేసినాం చెద్ద తుపాకులు అవపాడుకుంటాం. ఒక రెండు మూడు పెద్ద కట్ట పట్టుకున్నాం. ఏడికి పోతురు మీరు అంటే చింత దులుపుతందుకు పోతున్నాం మేము. ఊళ్ళల్లో ముద్రాలు చింత దులుపుతారు కదా సార్, మేము అట్లా చింత దులుపుతందుకు పోతున్నాం, చింతలు పట్టుకుని కాంట్రాక్ట్కి వచ్చినాం అని చెప్పుకుంటూ వెళ్ళిపోయినాం.
అవును.
దగ్గరికి పోయి మేము ఫైరింగ్ చేసేదాకా వాళ్ళకి తెలియదు. మేము ఫైరింగ్ చేసినాం, దాడి చేసినాం, తుపాకులు గుంజుకొని పోయినాం.
హుహు.
ఆ దాడిలో మాకు చాలా ఇబ్బంది జరుగుతుండే. మాధవన్న మాకు కాషన్ ఇచ్చిండు, ఎట్లా చేసి కవర్ టు కవర్ పోయి సీజ్ చేసుకొని రాపో వెపన్స్ అని చెప్పేసి. నేను పోయి 3 వెపన్స్ తీసుకొచ్చిన.
పోలీసులు అప్పుడే వాళ్ళు ఆపోజిట్ చేయలేదా?
చనిపోయారు వాళ్ళు, ఇద్దరు చనిపోయారు.
ఎంతమంది?
పోలీస్ సిబ్బంది కాదు, మన ఎలక్షన్స్ పోలింగ్ సిబ్బంది కూడా గాయాలైనాయి.
హుహు. 3 వెపన్స్ తీసుకు
అయినాయి. వాళ్ళకు కూడా మేము తర్వాత ఆ సిబ్బందికి మేము ట్రీట్మెంట్ చేసి నీళ్ళు దాపించి వెళ్ళిపోయినాం.
హ్మ్.
మేము మా వల్ల తప్పు జరగలేదు, అనుకోకుండా జరిగింది, మేము దాడి చేయడం కాదు అని చెప్పినాం. సిబ్బంది
అంటే ఆ దాడి రెక్కీ లేకుండా చేశారా? రెక్కీతో చేశారా?
రిక్కి లేకుండా చేసినాం.
ఓకే. నల్లమల వెళ్ళిన తర్వాత ఒక పోలింగ్ బూత్ మీద దాడి చేశారు. పార్టీలో మీకు ఒక పట్టు వచ్చి ఉంటుంది. పార్టీకి మీ మీద కాన్ఫిడెన్స్ వచ్చి మిమ్మల్ని బాధ్యతలు ఎక్కువ చేసి ఉంటుంది.
అవును.
ఆ బాధ్యతలు పెరిగిన తర్వాత మరొక దాడి ఎక్కడ చేశారు?
మరొక దాడి ఏం చేసినామంటే చేపలది కాంట్రాక్ట్స్ ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి చాలాసార్లు రేట్లు పెంచాలని చెప్పేసాను, వినలే వాళ్ళు. పోయి ఆ కాంట్రాక్ట్ పిలిపించి ఒకసారి పట్టుకుని వచ్చి వాడిని మాట్లాడి రేటు పెంచిపించినాం చేపలకు. తర్వాత మళ్ళీ ఒకసారి అతను రాకపోతే బోటు తగలబెట్టినాం. ఇది చేసినాం.
ఈ క్రమంలో మీకు మరి భోజనం అది ఏ విధంగా వచ్చేది? చెంచులో స్థానికుల సపోర్టేనా?
అన్న ఇప్పుడు అడవిలో మనకు ఎక్కువ శాతం చెంచుల మీద డిపెండ్ అవుతాం.
హ్మ్.
కొన్ని సందర్భంలో కట్టే కాంట్రాక్టర్స్ వస్తారు, తర్వాత కూలీలు వస్తారు, వెదురు బొంగు కాంట్రాక్టర్స్ మధ్యప్రదేశ్ నుంచి లేబర్స్ వస్తారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర పోయి తినేది మేము, చెంచుల దగ్గర తినేది. చెంచుల దగ్గర ప్రేమతోటి వాళ్ళతో కలిసిపోయేది మేము. వాళ్ళకు ఆరోగ్యంగా బాగా ఇబ్బంది అయ్యేది అడవిలో వాళ్ళు.
గుడిసె మధ్యలో నెగడేసేది, దాని చుట్టూ పండుకునేవాళ్ళు. ఈ పప్పు స్వర ఆగి వాళ్ళు అట్లా ఉండేది. ఆరోగ్యాలు బాగా లేకుండా ఇబ్బంది, అంటే ఎంత పోయినా గంజాయి గంజాయి వాసన వచ్చేది ఆ గిన్నెలు అవన్నీ.
హ్మ్.
అయినా మేము వాళ్ళ దగ్గర చీ ఇట్లా ఉన్నారు అట్లున్నారు అనుకోపోయేది, వాళ్ళతో కలిసిపోయేది ప్రేమగా.
హ్మ్.
పోలీసు వాళ్ళు పోతే వాళ్ళు వ్యతిరేకించేది, మమ్మల్ని పోతే మంచిగా రిసీవ్ చేసుకునేది వాళ్ళు, ప్రేమగా చూసుకునేది.
హ్మ్.
వాళ్ళ దగ్గర పోతే కలో గంజో ఏది ఉంటే మాకు పెట్టేది, అంబలికి ఇట్లా పెట్టేది. తిని వాళ్ళతో కలిసిమెలిసి వాళ్ళ సమస్యల మీద వాళ్ళను ఫైట్ చేయించేది. వాళ్ళకు ఉన్నటువంటి ఎడ్ల బండ్లు, సోలార్ లైట్లు, ఆ తర్వాత వాళ్ళకు పోడు వ్యవసాయం మేమే నేర్పించడం, వాళ్ళకి అన్నీ చూపించడం.
అంటే ఇవి కాకుండా నల్లమలలో ఉన్న చెంచులు అప్పట్లో ఎదుర్కొన్న సమస్యల మీద మీరు మీ అంటే ఎక్కువ ఏ సమస్యలు ఉండేవి?
అన్న ఇప్పుడు వాళ్ళకు ఐటీడీఏ సంస్థ ప్రాజెక్టు వాళ్ళు ఉంటారు. ఇలా అక్కడ ఉన్నటువంటి అడవిలో ఉన్న సంపద ఏంటంటే ఇప్పుడు జింక కొమ్ములు, దుప్పి కొమ్ములు రాలిపోతే వాటిని తీసుకొని పోయి ముక్కలు చేసి వస్తు మార్పు లెక్క అక్కడ రేషన్ షాప్ ఉండేది. ఈ వస్తువులు వాళ్ళకి ఇస్తే దానికి సంబంధించిన కాస్ట్లు ఎంత అవుతుంటాయో ఆ వస్తువులు తీసుకొచ్చుకొని వీళ్ళు జీవన విధానం చేసేది.
హ్మ్. అవును.
తర్వాత వీళ్ళు అడవిలో ఉంటారు కదా, లైట్ ఉండకపోయేది, కరెంటు ఉండకపోయేది. ఇలా సోలార్ లైట్లు కావాలి, వీళ్ళకి ఎడ్డబండ్లు లోన్లు కావాలి, తర్వాత వాళ్ళు బతకనీకి ఉపాధి కావాలి, హాస్టల్స్ కావాలి, హాస్పిటల్ కావాలి, స్కూల్ కావాలి. ఇవన్నీ మేము చెప్పినాం. మేము చెప్పినాక మా పార్టీ ఆధ్వర్యంలో ఐటీడీఏ ఆఫీసర్ ఢిల్లీ నుంచి వచ్చిండు. అతను మేము కిడ్నాప్ చేసినాం. అన్ని చెంచుగూడెంలో ఉన్నటువంటి అందరు పిలిపించి అక్కడ కూర్చోబెట్టి సమావేశం ఏర్పాటు చేసి, మేము చెంచులం, మాకున్న పరిస్థితి ఇట్లా ఉన్నాయి అడవిలో, మీకు ఇవన్నీ మాకు శాంక్షన్ చేయాలి అని మేము డిమాండ్ చేస్తే ఆ ఆఫీసర్ ఉన్నప్పుడు ఆఫీసర్ పోయి అన్నీ శాంక్షన్ చేయించేసాం సార్.
హ్మ్.
పార్టీ ఆధ్వర్యంలో జరిగినాయి అవన్నీ
అచ్చా! మీరు ఆలేరు నుంచి నల్లమల వెళ్ళారు.
సార్.
ఆలేరు అనేది కొంచెం ప్లెయిన్ ఏరియా.
అవును,
గుట్ట, చిన్న చిన్న గుట్టలుంటాయి. కానీ నల్లమల అనేది కొంచెం టెరైన్ ప్రాబ్లమ్ ఉంటది.
చాలా ప్రాబ్లమ్స్
మరి ఆ ప్రాబ్లమ్ ఎదుర్కొన్నారా?
చాలా ఎదుర్కొన్నాం సార్. ఒక మామూలుగా ఫారెస్ట్లో 50 కిలోలకు బరువు తక్కువకుండా ఉండిపోయేది సార్ మినిమం.
హ్మ్.
మేము ఒక గుట్ట ఎక్కి పైకి పోతేందుకు 3 గంటలు పట్టేది. కింద మామూలుగా తెల్లగా ఎండిపోయిన బట్టలే ఉండేది, పైకి పోయేసరికి మొత్తం తడిసిపోయేది అవి చెమటకు.
హ్మ్.
ఎక్కుతప్పుడు ఎంత కష్టం ఉంటుందో దిగుతప్పుడు ఇంకా అంతకన్నా ఎక్కువ కష్టం ఉంటుంది. సరైన మెట్టు ఉండకపోతుండే, ఎట్లా పోతే అట్లా దిగాలి. కాళ్ళ మీద అంతా బాడీ వేటు బాడీ షేక్ షేక్ అయ్యేది.
హ్మ్.
ఒక్కోసారి బై మిస్టేక్లో రాయి ఏదైనా చిన్న దొరికితే కింద పడిపోవాల్సి వచ్చే పరిస్థితి.
హ్మ్.
అంటే అంత ఎక్కిపోయినాక కూడా ఆడ ఉన్న ఒక 10-20 గుడిసెల కోసమే మేము పోయేది. ఆ 10-20 గుడిసెలలో దాదాపు ఒక 100 మంది ఉంటుండే. ఆ 100 మందిని మేము ఆర్గనైజేషన్ చేస్తానికి పోయేది, వాళ్ళని చైతన్యం చేస్తానికి పోయేది. అట్లా మనకు వాళ్ళు కూడా మాతో పాటు తర్వాత మా టీంలో పనిచేస్తానికి వచ్చారు, చదువుకున్నారు వాళ్ళు. దానిలో కొంతమంది ఉద్యోగాలలో వెళ్ళిపోయారు, కొంతమంది మా పార్టీలోకి వచ్చారు, కానీ సపోర్ట్ చేశారు.
హ్మ్. ఈ క్రమంలో అమ్మా, నాన్న ఎప్పుడు గుర్తు రాలేదా? వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని కలవాలని ప్రయత్నం చేయలేదా?
అన్న వాళ్ళైతే ప్రయత్నం చేసారు, వాళ్ళే దళంలో ఉన్నప్పుడు, దళం వచ్చినప్పుడు, దళం పిలిపించుకున్నప్పుడు నా కొడుకు ఇటు అమ్మ అన్న అక్కడ అన్న పార్టీలో పనిచేస్తుండు, దూరం ఉన్నాడు అన్న, నేను కూడా మీ కొడుకులమే కదమ్మా అని అమ్మ నాయనకు అక్కడ ఉన్నటువంటి దళం అందరూ పోయి సంబంధించి చెప్పేది, ఓదార్చేది.
హ్మ్. హ్మ్.
నేను కూడా ఎప్పుడు కలవలే. ఎప్పుడు నేను తల్లిదండ్రులకు ఒక కొడుకుని, ఒక చెల్లి, ఎప్పుడు కూడా రాలేదు ఇక్కడ. ఇప్పుడు వీరి అమ్మ నాయన కంటే మాకు ముఖ్యంగా ఏంటంటే అందరి సమాజం కావాలని కోరుకున్నాం కదా. అందులో ఎంతోమంది పేదోళ్ళు ఉంటారు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళే మా అమ్మలు అనుకుని, వాళ్ళే నా అన్నలు, వాళ్ళే అక్క చెల్లెలు అనుకుని మేము పనిచేసినాం.
హ్మ్. సరే, గుట్ట బ్లాస్ట్‌కి ఎందుకండి అంత అంత పెద్ద నిర్ణయం తీసుకుంది పార్టీ
అంటే ఫస్ట్ ఇక్కడ పోలీసు హరాస్మెంట్స్ బాగున్నాయి
నల్గొండలో?
నల్గొండలో.
హ్మ్.
కాబట్టి అప్పుడున్న పరిస్థితుల్లో మాధవరెడ్డి హోంమంత్రి కౌంటర్ వేయాలి అనే ఆలోచనతోటి గుట్ట మీద ప్లాన్ చేసినాం. దానికన్నా ముందు మేము ఒక వారం రోజులు రిహార్సల్ చేసినాం. చేసి ఎట్లా చేయాలి, ఎట్లా వెళ్ళిపోవాలి, ఎట్లా రిట్రీట్ కావాలి అనే ప్లాన్ తోటే రిహార్సల్తో పాటు మేము వచ్చి అటాక్ చేసినాం.
అంటే అప్పుడు బ్రహ్మోత్సవాల టైంలోనే ఎందుకు ఎంచుకున్నారు?
అప్పుడు పబ్లిక్లో అర్థం కాకుండా కదా, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు, ఆఫీసర్స్ బిజీగా ఉంటారు, ఇక్కడ ప్రజలకు కూడా ఉంటుంది. మనకు అనువైన టైం అది.
కానీ ఆ దాడిలో ప్రజలకు ఎవరికైనా గాయం జరిగితే?
ప్రజలకు కాలేదు.
హ్మ్.
మ్యాక్సిమం పార్టీ ప్రజలకు ఎప్పుడు కూడా నష్టం చేసే విధంగా పనిచేయలేదు, ఎప్పుడు కూడా చేయలేదు. కొన్ని చిన్న చిన్న జరుగుతాయి, జరిగి ఉండొచ్చు. దానికి మళ్ళీ పార్టీ మేము సమీక్ష చేసుకొని పార్టీ తరపున తప్పు జరిగితే పోయి క్షమాపణ చెప్పినాం, బహిరంగ క్షమాపణ చెప్పినాం.
అంటే మాధవరెడ్డి గారు హోంమంత్రి కాబట్టి అక్కడ ఏదో సంచేషన్ చేయాలనే ఉద్దేశంతో మీరు గుట్ట బ్లాస్టింగ్ చేశారు.
చేయాలి అంతే. అవును.
ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్తే గుట్ట బ్లాస్టింగ్కి ఎవరెవరు రెక్కి వేశారు, ఏ విధంగా వేశారు ఒకసారి చెప్పండి.
కిరణ్ కుమార్, శ్యామల వెంకటేశ్వర్, మల్లన్న, వీళ్ళు మేమందరం కమిటీ
హ్మ్. నలుగురు. ఆహా! అంటే రెక్కి అంటే ఎలాగ ఎంట్రీ ఎగ్జిట్ అని చూసుకున్నారా?
అన్నీ చూసుకున్నాము. నేను, మల్లన్న, శ్యామల వెంకటేశ్వర్లు స్కూటర్ మీద పోయి అన్నీ రెక్కి చేసి ఎట్లా పోవాలి, ఏ దారి ఎమ్మడి పోవాలి, లారీ ఎక్కడ ఆపాలి, మనం ఎప్పుడు దిగాలి, అందులోకి ఎవరెవరు పోవాలి, రిజర్వ్ పార్ట్ ఎక్కడ ఉండాలి, మెయిన్ పార్ట్ ఎక్కడ ఉండాలి, వెపన్ సీజ్ చేసుకుని మనం ఏ దారిలో వెళ్ళిపోవాలి అని మేము అన్నీ ప్లాన్ చేసుకొని చేసినాం.
హ్మ్. ఓకే, ఒకసారి అది ఎలా చేశారో చెప్పండి యాక్షన్. ఆ రోజు ఏం జరిగింది అక్కడ?
ఆరి మీద వచ్చినాము, ఆపినాము. దిగగానే టీం మన ఉన్నటువంటి స్క్వాడ్ లోపలికి వెళ్ళిపోయింది ఫైరింగ్ చేసుకుంటూ. వాళ్ళు ప్రతిఘటన చేసారు వాళ్ళు, కానీ మనకి కొంచెం ఇబ్బంది అయింది. కానీ ఏం కాలేదు, వాళ్ళకే నష్టం జరిగింది.
ఎంతమంది?
ఇద్దరు
వెపన్స్ ఎన్ని దొరికాయి?
దాదాపు ఒక 15 దాకా దొరికినాయి.
ఓకే, మీరు తీసుకొచ్చిన లారీలను బయలుదేరారు.
బయలుదేరిన లారీ ఒక దగ్గర ఆపి ఆ మెటీరియల్ ట్రాక్టర్లోకి ఎందుకు తీసుకొచ్చారు?
అంటే లారీ మీద యాక్షన్ చేసినాం కదా, లారీ మీద దృష్టి ఉంటుంది వాళ్ళందరి పోలీసు వాళ్ళది, ట్రాక్టర్ మీద ఉండదు. గ్రామీణ ప్రాంతం, గ్రామంలో అందరి అవసరం ఉంటుంది, నిత్యావసర వస్తువుగా ట్రాక్టర్ కాబట్టి ట్రాక్టర్ ఎవరో పోతురు వాళ్ళు అనుకుంటారు అనేసి ఆ రకంగా అట్లా డైవర్ట్ చేసేసినాం.
ఓకే, లారీని ఎక్కడ తీసుకెళ్ళి వదిలిపెట్టారు?
రాళ్ళజనగం అనే విలేజ్ ఉంటుంది, అక్కడ వదిలిపెట్టాం.
ట్రాక్టర్ ముందే అక్కడ ఉందా? ఆ ట్రాక్టర్లోకి షిఫ్ట్ చేశారు.
అంతే.
తీసుకొచ్చి ఎక్కడ తీసుకొద్దామని మీరు బయలుదేరారు?
అయితే మాకు ఈ దాడి చేసినాక అప్పటికి రవీంద్ర రెడ్డి సార్ డిఎస్పి, ఆయన ఊకోడు, మద్దిపాటి సార్ ఊకోడు, శ్రీనివాస్ నాయుడు సార్, వీళ్ళంతా టీం ఊకోరు వీళ్ళు ఖచ్చితంగా.
ఆ విషయం మీకు ముందు తెలుసా?
వాళ్ళ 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 సంగతి మాకు తెలుసు కదా, మేము ఎక్కడ చేసినా మమ్మల్ని కోలుకోకుండా ఎమ్మడవాడి కొడుతారు వీళ్ళు. కాబట్టి దొరకకుండా కవర్గా వెళ్ళిపోదామనేసి మేము ప్లాన్ చేసినాం. చాలా ప్రయత్నం చేసినాం కానీ మాకు అదొక్కటే అవకాశం ఈజీగా ఉంది. ప్రతి దగ్గర పోలీస్ పార్టీలు వచ్చేసుకున్నాయి. అక్కడ పోయినాక మేము అటుకెళ్ళి వెళ్ళిపోదాం అనుకున్నాం. అక్కడ డంప్ చేసి మగ్దుంపల్లి ఉంది కదా, మగ్దుంపల్లి నుంచి మాకు ఈ మూసి బార్డర్ ఉంది కదా, అటుకెళ్ళి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం మేము.
ఎక్కడికి వెళ్ళి?
ఇటు అంతా ఇటు ఇటు డైవర్ట్ అవుతారు పోలీస్ పార్టీలు అనేసి, ఇటు పోవు, ఇటుకెళ్ళి మేము అట్ట ఇటు వెళ్ళిపోదాం మళ్ళీ అనుకున్నాం. మళ్ళీ భీమ్నగర్ వైపు నుంచి ఇటు వెళ్ళిపోదాం, బొమ్మరామం అట్లా పోదాం అనేసి అనుకున్నాం.
అక్కడ అప్పుడేం జరిగింది?
ఇక మేము పోతున్న క్రమంలో పోలీస్ పార్టీకి ఉన్నారు, ట్రాక్టర్లో పోతున్నాం, టార్చ్ లైట్ వేసారు. వేసి చూసేసరికి కిరణాలు వేసి ఫైర్ ఓపెన్ చేసిండు. వాళ్ళు కిరణాలు వేసి చూస్తుండ్రు ఎవరు పోయిందని. అప్పటికి కిరణ్ ఇక్కడ పడ్డాయి, పడిపోయిండు. ఇక చాలా సరే ఉన్నాం.
మీరు లేరు అందులో? మరి మీరు ఎలా ఎస్కేప్ అయ్యారు?
ఇక ఫైరింగ్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినాం. ఎవరు పరిధిలో వాళ్ళు ఉంటుంది కదా, దానిలో ఆ అన్న చనిపోయిండు కిరణ్ అన్న, అన్న దగ్గర ఉన్న ఏకే తీసుకొని వెళ్ళిపోయాను. ఇక పోతున్న క్రమంలో జిగ్జాక్ అయిపోయాను. అవుతున్న క్రమంలో అక్కడ పార్టీ ఎదురుపడ్డది, ఇక్కడ పార్టీ ఎదురుపడ్డది, నాలుగు దగ్గర పార్టీలకు ఎదురుపడేసి ఎక్కడ దూరితే అక్కడ కొట్టేసుకుంటూ పోయారు. అన్న మామూలుగా చాలా ఇంజూరీ అయింది, చాలా
మొత్తం ఎన్ని తుపాకులు తీసుకెళ్లారు?
15 నుంచి 20 దాకా ఉంటాయి అన్న.
ఓకే, మీరు మూసీ నదికి వెళ్ళకముందే ఆ ఊరికి ముందు రైట్ సైడ్లో స్కూల్ ఉంటుంది.
అవును,
ఆ స్కూల్ మీద దాడి చేద్దామని ఎందుకు అనుకున్నారు మరి?
అంటే డైవర్ట్ చేద్దామని, ఇట్లా డైవర్ట్ చేద్దాం, పోలీస్ పార్టీ డైవర్ట్ చేసి అనుకున్నాం.
మరి స్కూల్ మీద దాడి ఎందుకు చేయలేదు అనుకున్నారు కానీ?
కానీ మాకు సాధ్యపడలేదు. పోలీస్ పార్టీ ఫుల్ వచ్చేసినాయి అక్కడికి, మాకు సాధ్యపడలేదు పరిస్థితులు.
అంతేనా? ఆ స్కూల్లో లైట్ వెలుగుతుందని?
లేదు సాధ్యపడలేదు, మాకు సాధ్యపడలేదు.
ఓకే, అటుండట్టు డైరెక్ట్ మీరు ఎటు వెళ్ళారు? రిట్రీట్ అయ్యి?
ఇక ఎక్కడ దారిలో వాళ్ళు వెళ్ళిపోయినాం. మళ్ళీ తర్వాత మనం దాడి చేసినాక ఎక్కడ కలుసుకోవాలనేది మనకు ఒకటి ఉంటుంది కదా అన్న, ప్రతి దాడిలో ఉంటుంది. ఆ టైంకి అక్కడ అందరూ కలుసుకున్నాం.